హాయ్ అండి, welcome to Jhanu Fashions. ఇవాళ వచ్చేసి నేను పార్టీవేర్ కుర్తీ సెట్స్ చూపించబోతున్నాను. ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. కొత్త సంవత్సరానికి ఉగాదికి కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో కొరియర్ ఫెసిలిటీ అవైలబిలిటీలో ఉంది, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి M to double X L sizes ఉంటాయండి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇందులో no return, no exchange, no C O D అండి. నో బార్గెనింగ్ కూడా. ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఎంఆర్పికి. సో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి చూసేద్దామండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. మీకు రౌండ్ నెక్ వచ్చింది. ఇక్కడ గోటాపట్టి వర్క్ వచ్చిందండి. మీకు జరీతో కూడా ఇచ్చారు. మీకు ఫ్లవర్స్ వచ్చేసి పీచ్ అండ్ ఎల్లో కలర్తో ఉందండి ఎంబ్రాయిడరీ. మీకు బాటమ్ ఫుల్ కూడా కింది వరకు కూడా మీకు జరీ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వచ్చింది. మీకు కింద కూడా బార్డర్కి ఇచ్చారండి. మీకు త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి. ఇవి కలర్ అయితే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉందండి. ప్రీమియం క్వాలిటీ. మీకు లోపల లైనింగ్ కూడా ఉంటుంది ఇది. సో ఇది వచ్చేసి మొత్తం టాప్ లుక్ అండి. మీకు బాటమ్ సెల్ఫ్లో వచ్చిందండి, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. మీకు బాటమ్ వచ్చేసి మీకు దుపట్టా వచ్చేసి ఆర్గాన్జాలో వచ్చిందండి. మీకు మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు ఇక్కడ బార్డర్స్ ఫోర్ కార్నర్స్ వచ్చేసి ఇట్లా హెవీగా ఇచ్చారు. మీకు ఫోర్ సైడ్స్ వచ్చేసి ఇట్లా లేస్ టైప్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంఆర్పి వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్కి ఎయిటీ ఫైవ్కి వస్తుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అండి, పిస్తా గ్రీన్. చాలా అంటే చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంది. సో మన నెక్స్ట్ కలర్ చూద్దాము. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. ఇది రౌండ్ నెక్ వచ్చింది. మీకు యోక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మీకు జెరీ వర్క్ హైలైట్ చేశారు. ఫ్లవర్స్ అన్నీ మీకు రమా గ్రీన్ కలర్తో థ్రెడ్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. పర్ల్స్ ఇచ్చారండి కింద వరకు కూడా, బాటమ్ కింద వరకు మీకు పర్ల్స్ వచ్చాయి. ఇది కూడా లోపల లైనింగ్ ఉంటుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. మీకు హ్యాండ్స్ కూడా పైపింగ్ లాగా రమా గ్రీన్ కలర్తో ఇచ్చారు. Pink and green contrast combination చాలా బాగుంది. బాటమ్ మీకు రమా గ్రీన్ కలర్తో ఇచ్చారు. మీకు ఇక్కడ లాస్ట్కి కింద కూడా మీకు లేస్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది ఇది. మీకు దీనికి నాట్ కూడా ఇచ్చారు ఫ్రంట్.
ఇది వచ్చేసి దుపట్టా. మీకు దుపట్టా వచ్చేసి ఇది బనారస్ దుపట్టా వచ్చింది. మీకు ఇదంతా డైమండ్తో ప్రింటింగ్ వచ్చిందండి. కింద కూడా గోల్డ్ కలర్తో ప్రింట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో మీకు వైలెట్ కలర్ వచ్చి ఇంకా హైలైట్ కనిపిస్తుంది. పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంఆర్పి, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ రేట్లో మీకు బయట దొరకడం చాలా కష్టం. ఇది చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో మనం నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అండి. మీకు మొబైల్ ఫోన్ రెజల్యూషన్స్ బట్టి మీకు కలర్స్ అన్నవి వేరీ అవుతాయి. ఇది వచ్చేసి రాణి pink colour, Rama green bottom and dupatta వస్తుంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి వైన్ కలర్, లైట్ కలర్ అండి. ఇప్పుడు చాలా డిమాండ్లో ఉన్న కలర్ ఇది. ఇది వచ్చేసి మీకు వీనెక్ వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా వీనెక్, వీనెక్ వచ్చింది. మీకు ఎంబ్రాయిడరీ కూడా వీ షేప్ వచ్చింది. మొత్తం థ్రెడ్ గోటా గోటాపట్టి వర్క్ జరీతోని మీకు కింద వరకు ఫ్లవర్స్ ఇచ్చారు. ఇట్లా ఎంబ్రాయిడరీ వచ్చింది, అక్కడక్కడ హైలైట్ అయ్యాయి. కింద కూడా మీకు బోర్డర్లో వర్క్ ఇచ్చారు. మీకు లోపల lining front and back lining ఉంటుందండి. ఇది వచ్చేసి షిమ్మర్ క్లాత్ అండి. చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇది త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఓవరాల్ టాప్లోకి ఇలా ఉంటుంది. మీకు బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఇచ్చారండి. సేమ్ కలర్లో బాటమ్ వచ్చింది మీకు. ఇది వచ్చేసి మీకు అంత షైనింగ్ ఉంటుందండి. మీకు ఇంకా ఈవినింగ్ నైట్ పార్టీస్కి అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, ఇంకా గ్రాండ్ కనిపిస్తుంది. షైనింగ్ ఉంది చాలా. ఇది దుప్పట్టా వచ్చేసి మీకు ఆర్గంజా దుప్పట్టా ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తము. ఇది మొత్తం కార్నర్స్కి అంతా మీకు లేస్ వచ్చింది. అక్కడక్కడ మొత్తం గోల్డ్ జరీ వచ్చింది, చమ్కీ జరీ. మీకు పింక్ అండ్ గ్రీన్తో ఎంబ్రాయిడరీ వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఎంఆర్పి సిక్స్టీన్ ఫిఫ్టీ, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదండి ఇవాళ video. Thank you for watching. Please like, share and subscribe for more videos. Thank you. Bye bye.